Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి ఆలయం నూతన ధర్మకర్త మండలి పాలకవర్గ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ గా తిరుమూరు అశోక్ రెడ్డిని నియమించారు. చైర్మన్ అశోక్ రెడ్డి సభ్యులతో పాటు ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేయాలని నూతన కమిటీకి సూచించారు. జొన్నవాడ కామాక్షితాయి ఆలయాన్ని రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా గుర్తింపు తీసుకురావాలని కోరారు.
ధన్యవాదాలతో అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా శాసనసభ్యుల వారి ఆశీస్సులతో చైర్మన్ పదవి చేపట్టినటువంటి తిరుమూరు అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గజమాలతోటి ఎంపీ గారిని గారిని సన్మానించుకోవడం జరుగుతుంది.
అన్నా ఒక్క నిమిషం ఉండండి అన్న. సార్ సార్ ఇవ్వాలి
తదుపరి ఎంపీ గారి ఉంటుందండి.
కామాక్షమ్మ గుడికి చైర్మన్ గా అశోకన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిని మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని చెప్పేది మన ఎమ్మెల్యే గారిని కూడా మంచి పేరు తీసుకురండి, ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనము ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది చైర్మన్ కానీ రాబోయే సభ్యులు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.